మన నమస్తే తెలంగాణ దినపత్రిక పోదాం. ఇక చూడుర్రి గ్రామాలలో ఏం జరుగుతున్నది ఏం కథ అనేది ఇప్పుడు మనం చెప్పే ప్రయత్నం చేద్దాం. అభయహస్తం దరఖాస్తు నేపథ్యంలో ఆధార్ అప్లికేషన్ కోసం భయించాలో మీ సేవా కేంద్రం వద్ద చెప్పులు క్యూ కట్టినాయి. ఇగో రేవంత్ రెడ్డిజీ, మీరు పెట్టిన ఆ ఏంది కొత్త కొత్త నిర్ణయాల వల్ల ప్రజలు పడుతున్న ఇబ్బందులు, ప్రజల గోస నా భాషలో. మీది ప్రజాపాలన కాదు, ప్రజల గోస పాలన. గోస పాలన, ప్రజా కాదు, ఆడ గోస అని యాడ్ చేయరు, గోస పాలన అని చెప్పుర్రి. మీరు అప్లికేషన్లు ఇయ్యరు, జిరాక్స్ సెంటర్ల దగ్గరికే పోవాలి, అందులో ఏ స్కీమ్ వర్తిస్తుందో క్లారిటీ ఇయ్యరు. ఆఖరికి చెప్పులు పెట్టి వెనకటెప్పుడు యూరియా బత్తాల కోసం చూసిన ఈ చెప్పుల దండోరా ఇవాళ చూస్తున్నా. కాంగ్రెస్ మళ్ళా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమున్నది ఏం కథ అనేది ఇక చూడు. గురువారం వరంగల్ ఐదవ డివిజన్ కొత్తూరు జెండా ప్రాంతంలో ప్రజాపాలన కార్యక్రమంలో అభయహస్తం దరఖాస్తుల పత్రం కోసం పోటీ పడుతున్న ప్రజలు. ఏమున్నది, వీనికి అనుకూలంగా ఉన్నాడు వాడు వంద రూపాయలకు ఓడు వసూలు చేస్తాడట, నూట యాభైకి ఓడు వసూలు చేస్తాడట. ఇక గిట్లున్నదండి తెలంగాణ ప్రజలు. ఇక చెప్పుర్రి ప్రజలారా, ఓ అద్భుతమైన ప్రభుత్వం, ఆరు గ్యారంటీల ప్రభుత్వం అని చెప్తారు. ఏం చెప్తారు? సందడి సందేహం, ఇక అర్థమైంది కదా, సందేహమే. ప్రజాపాలనకు పోటెత్తిన జనం పలు చోట్ల తోపులాట. మొదటి రోజు ఏడు పాయింట్ నాలుగు ఆరు లక్షల అభయహస్తానికి సంబంధించి దరఖాస్తు కొరత, బ్లాక్ లో వంద రూపాయలకు విక్రయం, ఏ పదానికి ఏ పథకానికి ఎవరు అర్హులన్న దానిపై ప్రజల నుంచి ప్రశ్నలు, సమాధానాలు చెప్పలేక చేతులెత్తేసిన ప్రభుత్వ సిబ్బంది అంటూ కూడా చూడాల్సిన పరిస్థితి కనబడ్డది. బ్యాంక్ అకౌంట్ అడగకపాయే, దరఖాస్తులో లేని ఖాతా నెంబర్ ఆప్షన్, గృహలక్ష్మి, రైతు భరోసా వంటివి అమలెట్లా, ప్రజల నుంచి అధికారులకు పలు ప్రశ్నలు. ఆరు గ్యారెంటీలకు ఒకే దరఖాస్తు, కానీ ఆ ఒక్క దరఖాస్తు పైన అరవై సందేహాలు. ప్రజాపాలన కార్యక్రమంలో ఇస్తున్న దరఖాస్తులకు సంబంధించి ప్రజలలో అనేక సందేహాలున్నా ప్రభుత్వం వైపు నుంచి వాటిపై స్పష్టత, తగిన సమాధానం కూడా లేదు. నేను స్టార్టింగ్ లోనే చెప్పిన ఈ కథ ఏంది, ఈ లక్షణం ఏంది. నేను చెప్పిన బ్యాంక్ అకౌంట్లు, ఈ అకౌంట్లు అకౌంట్లు అడిగినప్పుడే రైతు బంధు అనేది చాలా విషయాలు మీరు మర్చిపోవాలి. అయిపోయింది. కేసీఆర్ చెప్పిండు, ఆ రోజు చెప్పిండు ఏమని, ఇగో కాంగ్రెస్ వాళ్ళు అధికారంలోకి వస్తే మన రైతు బంధు ఇట్లా అన్ని పోతాయని చెప్పిండు. గదే జరిగింది. ఇంకేముంటది ఇలా.